హలో అండి, welcome to our channel. So అందరికీ ముందుగా హ్యాపీ సంక్రాంతి. సో సంక్రాంతి అయితే అయిపోయింది కదండి. సో అయిపోయాక నేనైతే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో కొంచెం బిజీ అయిపోయాను. ఇంకా ఆ రోజు నైట్ వచ్చేసి ముగ్గు వేద్దామనేసి మొత్తం ప్రిపేర్ చేసి చుక్కలంతా పెట్టి సగం ముగ్గు అయితే కంప్లీట్ అయ్యాక సో వర్షం అనేది స్టార్ట్ అయిపోయింది. సో ఇంకైతే అలానే ఆపేసి ఇంకైతే ఇంట్లోకి వెళ్ళిపోయాను. ఇంకా మార్నింగ్ లేవగానే ఇలా చిన్నగా కుండ ముగ్గు అయితే వేసుకొని ఈ పక్క ఆ పక్క చెరుకులు అయితే వేసుకున్నాను. అదేంటో అండి, ఈ ఇయర్ మొత్తం కూడా వర్షంతోనే సరిపోయింది. 2 డేస్ వర్షం పడింది, మళ్ళీ పొంగల్ అంతా అయిపోయాక అస్సలు వర్షం లేదనమాట. ఫుల్ ఎండలు అయితే కాసింది. నా ముగ్గు అయితే ఇలా చిన్నగా సూపర్ క్యూట్గా అయితే వచ్చింది. ఇంతకీ మీకు ముగ్గు నచ్చిందా అయితే కమెంట్ చేయండి. సో ఈ పక్క వచ్చేసి ఇలా కుండ అయితే వేసుకున్నాను. సో ఈ డిజైన్ బాగా వేద్దాం అనుకున్నా, అంతగా అయితే రాలేదు. కైట్ చెరుగ్గాలు అయితే వేసుకుని ఇది వచ్చేసి ఇంటి ముందు ఎంట్రన్స్లో ఇలా అయితే వేసుకున్నాను. సో ఈ డ్రెస్సెస్ వచ్చేసి నేను అమెజాన్లో షాపింగ్ చేశాను. సో వీటి లింక్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఇస్తే తప్పకుండా వెళ్ళి చెక్అవుట్ చేయండి. సో సంక్రాంతి అంటేనే పంచికట్టు చాలా బాగుంటుంది కదా. సో అందుకోసం ఇలా మా పిల్లలకైతే ట్రెడిషనల్గా డ్రెస్ అయితే వేసేసాను. భోగి రోజు అయిపోయాక నెక్స్ట్ రోజు వచ్చేసి పెద్ద పండుగ అంటాము. సో పెద్ద పండుగ రోజు మా ఊరు కృష్ణుడి గుడిలో ఇలా పూజ అయితే చేస్తారు. సో అక్కడైతే వెళ్ళాను. సో ఫ్రెండ్స్ అందరం అయితే మీట్ అయ్యి చాలా చక్కగా మాట్లాడేసి కాసేపు గుడి దగ్గర దర్శనం చేసుకొని ప్రసాదాలు అయితే పెట్టారు. సో తిరుమల లడ్డు ప్రసాదం పెట్టారు. సో పెట్టుకొని ఇంటికైతే వచ్చేసాము. సో పెద్ద పండుగ రోజు మన పెద్దవాళ్ళకి బట్టలు పెట్టుకుంటాం కదా, సో ఆ ఫెస్టివల్ అనమాట. సో ఇయర్ అయితే మేమైతే బట్టలు అయితే పెట్టుకోవట్లేదు, జస్ట్ నైవేద్యాలన్నీ చేసుకొని దేవుడి దగ్గర పెట్టుకొని పూజ అయితే చేసుకుంటున్నాము. ఎందుకంటే ఇయర్ మేము పెట్టుకోకూడదు, సో అందుకే మేమైతే బట్టలు పెట్టుకోలేదు. లాస్ట్ ఇయర్ కూడా పెట్టుకోలేదు, ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే పెట్టుకుంటాము. ఇక్కడ ఏమేమి చేశాను అంటే అన్నం, సాంబార్, ప్రసాదం, ఇంకా అలానే ఆకుకూర ప్రతి ఒక్కరు ఈ ఊర్లో చేస్తారనమాట. సో ఆ రోజు ఇంకా ఆకుకూర, ఇంకా అలానే ఇది వచ్చేసి పాయసం. సో అన్నీ లిమిటెడ్ క్వాంటిటీలోనే చేసుకున్నాము, ఎందుకంటే అందరికీ కోల్డ్స్ అన్నీ ఉన్నాయి. సో నా వాయిస్ ఇంకా అసలు కోల్డ్ అయితే అస్సలు తగ్గలేదు. ఇంకా అలానే రసము, ఇది వచ్చేసి చిక్కుడుకాయ తాలింపు, ఇంకా అలానే అరటికాయ తాలింపు, ఉద్దిపప్పు మంచనిపప్పు వేసి గారెలు అనమాట. సో వేడిగా తింటే చాలా క్రిస్పీగా వస్తాయి. సో ప్రతి ఇయర్ కూడా మా ఊర్లో ఇలా డ్రమ్స్, పీపాయి ఊదే వాళ్ళు వస్తూ ఉంటారు. సో మా పిల్లలు అయితే చూసి చాలా బాగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకైతే మనం ఇంట్లో చేసుకున్న ప్రతి ఐటెం దేవుడి ముందు పెట్టేసి నైవేద్యంగా ఇంక అందరం అయితే హారతి తీసేసుకున్నాము. సో ఇలా అయితే పెద్ద పండుగ రోజు ఇలా చేస్తాము. కొంతమంది బట్టలు పెట్టుకునేసి కూడా నైవేద్యం మాకు కూడా పెడతారు. ఇయర్ నేను పెట్టుకోలేదని చెప్పాను కదా. ఇంకొచ్చేసి ప్రతి ఇయర్ కూడా మేము ఇలా చేసుకునేదంతా పెద్దవాళ్ళకి పెడతామంటాం కదా. సో పైకి అయితే వెళ్ళి కొంచెం వాటర్ అయితే పోసేసి మనం ఇంట్లో ఏమేమి చేసుకున్నామో అన్నీ అయితే పెట్టేసుకొని వస్తాము. కాకా అని అరిచేసి కాకైతే వచ్చి తింటుంది అనమాట. సో అదే మన పెద్దవాళ్ళని చాలా హ్యాపీగా అనుకుంటాం కదా. మా ఇద్దరి పిల్లలకి అరిటాకు అయితే వేసేసి ఇంట్లో చేసుకున్నవన్నీ పెట్టేసి సో వాళ్ళిద్దరికైతే ఇలా చక్కగా ఆకు వేసి కూర్చోబెట్టాను. ఏదో లైట్గా అలా కొంచెం కొంచెం టేస్ట్ చేశారు. ఇంకా నేనైతే కూర్చొని ఆకులు అయితే తింటున్నాను. ఇంకా మా పెద్దోడు అయితే అస్సలు తినట్లేదు. సో బలవంతంగా వాడికైతే తినిపిస్తున్నాను.
ఇంకా వాళ్ళిద్దరికి అయితే డ్రెస్సెస్ అయితే వేశాను కదా. ఇంకా కొన్ని ఫొటోస్, క్లిప్స్, వీడియోస్ అలా తీద్దాము అనేసి బయట అయితే తీసుకొని వెళ్ళాను. సో ఇద్దరు ఒకే అరుపు అనమాట, అస్సలు తీసుకోవట్లేదు, ఇలా ఇలా వెళ్ళిపోతున్నారు. సో ఇది అనమాట పెద్ద పండుగ రోజు మేము ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. సో ప్రతి ఒక్కరి ఇంట్లో ఇలానే చేస్తారు కదా, అయితే కమెంట్ చేయండి ఖచ్చితంగా. సో ఇక్కడ నుంచి నెక్స్ట్ రోజు అనమాట. సో కనుమ పండగ, అదే పశువులకి పెట్టుకుంటాం కదా ఆ పండగ అనమాట. ఇంకా మార్నింగ్ అయితే ఇలా సింపుల్గా అయితే ముగ్గు అయితే వేసేసుకొని కనుమ పండగ రోజు ఎక్కడున్నా కానీ ప్రతి ఒక్కరూ మా అమ్మమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్ళిపోతాము. సో ఎందుకంటే అక్కడ పొంగల్ పెట్టి దేవుడి దగ్గరికి అయితే వెళ్తాము. సో నాలుగు ఊర్ల వాళ్ళ ఫ్రెండ్స్ అందరం కూడా మీట్ అవుతాము, చాలా బాగుంటుంది. ఇంకా వెళ్ళే దారిలో మా వాడి స్కూల్ అయితే కనిపించింది, వివేకానంద విద్యాలయ. సో 1 ఇయర్ అయితే వాడిని ఇక్కడికి పంపించాము స్కూల్ అలవాటు చేయడానికి. ఇంక నెక్స్ట్ అయితే మేము తిరుపతికి మారామని మీ అందరికి తెలిసే ఉంటుంది. మా ఊరికి వెళ్ళే దారిలో సాయిబాబా టెంపుల్ అయితే ఉంటుంది. మా ఊరు నుంచి దగ్గర 5 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. సో చాలా మంది దర్శించుకుంటూ ఉంటారు సాయిబాబాని. ఇంకైతే టెంపుల్కి అయితే వెళ్ళిపోయాం. ఇక్కడ చూసారా, వరి నారు అంతా నాటున్నారు. ఇంక దీని పేరుకి వేరే దగ్గర అయితే నాటుతారు ఇలాగా. సో గ్రీనరీ చూడడానికి చాలా బాగుంది కదా. ఇదంతా కూడా టెంపుల్ అనమాట. సో చిన్నమ్మ టెంపుల్. సో చాలా మంది పొంగలు పెట్టుకొని వాళ్ళ వాళ్ళ మొక్కుబళ్ళన్నీ చెల్లించుకుంటూ ఉంటారు. ఇటు పక్కంతా కూడా కోనేరు, ఇయర్ ఫుల్ వానలు కాబట్టి సో కోనేరు నిండా వాటర్ అయితే ఉంది. సో లాస్ట్ టైం అంతా కూడా తామర పూలు కూడా ఉన్నాయి, ఎందుకు ఇయర్ అయితే ఒక్కటి కూడా లేదు. ఇలా అయితే పొంగల్ అయితే పెట్టేసుకున్నాము. ఇంకైతే లోపలికి దర్శనానికి అయితే వెళ్తున్నాం. ఇంకా మా వాడైతే ఉండిలో మనీ అయితే వేశారు. ఇక్కడ మనం చేసుకున్న ప్రసాదాలన్నీ ఇక్కడ పెట్టేసి పిండి దీపాలు వెలిగించుకొని టెంకాయ కొట్టుకొని ఇంక లోపల దర్శనానికి అయితే వెళ్ళాము. ఇదే అనమాట చిన్నమ్మ దేవాలయము. సో చాలా చక్కగా దర్శనం అయితే అయింది. ఇంకా కోకలు పెట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, సో అవన్నీ కోనేటిలో ముంచుకొని వచ్చి ఇలా దేవుడి మీద అయితే కప్పుతూ ఉంటారు. ఇంకైతే మా పెద్దోడు చిన్నోడైతే 3 రౌండ్స్ అయితే వేసేసారు. ఇంకైతే మేము కోడిని కోసుకున్నాము చిన్నమ్మ దగ్గర. ఇలా కోడిని అయితే మావాడు హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు. సో వాళ్ళ మొక్కుబళ్ళకి మేకపోతు, పొట్టేలు ఇలా ఉంటాయి కదా, అవైతే దేవునికి సమర్పించుకుంటారు. ఇంకా కొంచెం దూరం అయితే వెళ్తే అక్కడ పెద్ద లెపర్డ్ అనేది ఉంటుంది. మా ఫ్రెండ్స్ అంతా కూడా ముందే వెళ్ళిపోయారు. సో మేము వచ్చేసి కొంచెం లేట్గా బయలుదేరాము. సో అక్కడ వచ్చేసి వాళ్ళందరూ నా కోసం వెయిట్ చేస్తున్నారు. సో నేనైతే ఇప్పుడు అక్కడికైతే వెళ్తున్నాను. ఇవి చూసారా, పాతకాలం ఎలిఫెంట్స్ సవారీ అన్నమాట. సో చాలామంది యుద్ధాలు చేసేటప్పుడు ఎలిఫెంట్ మీద వెళ్తూ ఉంటారు కదా, హార్సులు ఇవంతా అనమాట. సో చాలా చక్కగా ఉన్నాయి కదా. చూసారా, మా ఫ్రెండ్స్ అంతా ఇప్పుడు అందరం మీట్ అయిపోయాము చాలా హ్యాపీగా. మళ్ళీ ఇంకొక ప్లేస్కి అయితే వెళ్తున్నాము. చూసారా, రకరకాలుగా డాంకీస్, హార్స్, ఎలిఫెంట్స్ అన్నీ ఉన్నాయి. సో పాతకాలంలో ఇవన్నీ యుద్ధాలు చేసినవంట. సో చక్కగా ఎప్పుడు కానీ ఇలా పెట్టి అయితే రెడీగా ఉంచుతారు, చూడ్డానికి చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఇలాగ పెద్ద లెపర్డ్ అయితే ఉంటుంది. ఇంకా అక్కడైతే చాలా మంది మా చిన్నప్పటి నుంచి, నాకు తెలిసి 5th class నుంచి ఈ ఏరియాకి మేము వస్తూనే ఉన్నాము. ఈ ఇయర్ వరకు కూడా ఆల్మోస్ట్ 22 ఇయర్స్ అయిపోతుంది. సో వెళ్ళి ఫొటోస్ అంతా ఫ్రెండ్స్ అందరం అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తాము. ఇప్పుడు మా ఫ్రెండ్స్ అంతా కూడా హ్యాపీ పొంగల్ అనేసి చెప్తున్నారు.
చెప్పాను కదా మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాను అనేసి. ఆ వెళ్ళే దారిలో డైరెక్ట్గా నేను టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. సో టెంపుల్ నుంచి ఇప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. సో ఇది అనమాట మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. సో మా అమ్మమ్మ చూసారా, వెళ్ళగానే అక్కడ గుడి దగ్గర నాటుకోడి కోసామని చెప్పాము కదా, అదైతే మొత్తం వర్క్ అంతా ఫినిష్ చేసేసి చక్కగా అయితే కట్ చేసి పెట్టేసింది. సో మా అమ్మ అయితే ఫ్రెష్గా వడకైతే ఇలా రోట్లో పప్పు వేసి రుబ్బుతుంది. వడ చాలా టేస్టీగా ఉంటుంది కదా, సో అందుకోసం ఇలా ప్రిపేర్ చేస్తుంది. ఇంకా మా పిల్లలు రాగానే రాముల వారి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయారు. రచ్చలాగా చాలా బాగుంటుంది కూర్చోవడానికి. ఇంక ఫ్రెండ్స్ అంతా ఉన్నారనేసి వెళ్ళిపోయేసి కాసేపు ఆడుకొని ఇంటికైతే వచ్చేసారు. ఇంక రాగానే మా చిన్నోడికైతే ఫుల్ నిద్ర అయితే వచ్చేసింది. ఇంక మా వాడిని అయితే నిద్రపిచ్చేసాను. సో ఇదంతా హాలు, ఇటుపక్క కిచెన్, ఇటుపక్క బెడ్రూము, ఇటుపక్క వచ్చేసి పూజ రూము. ఇది అనమాట మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. సో కనుమ పండుగ రోజు మార్నింగ్ ఏం చేస్తారు అంటే ఇలాగ గేడి పువ్వులు, గురుకు పువ్వులు, అలానే నల్లేరు ఇవన్నీ తెచ్చుకొని ఇంటి రోడ్లో నుంచి లోపల వరకు చల్లుకుంటూ ఇలా పేడతో బొమ్మరిల్లు చేసుకొని మార్నింగ్ నైవేద్యంగా ప్రసాదం చేసి కత్తులు కొడమలు ఇవన్నీ పెట్టుకొని పూజ అయితే చేస్తారు. ఇంకా అలానే కొంతమంది ఇంటి దగ్గర కోడిని కోసుకోవడం, ఆ పొంగల్ని కొంచెం కోడి నెత్తును కొంచెం తీసుకొని వెళ్ళి కైల్లో పొంగలో పొంగలో అనేసి చల్లుతూ ఉంటారు. ఇలా అయితే మార్నింగ్ చేసేస్తారు కనుమ రోజు. కాసేపు అలా కూర్చొని మా పిన్ని ప్రసాదాలు అయితే పెట్టించింది, అవి కూడా తినేసాము. ఇంకా మా జున్నుగాడైతే ఫుల్ అనిమల్స్ ఎవరని మీకు తెలిసే ఉంటుంది. ఇంకా రాగానే ఎదురింట్లో ఇలా మేక పిల్లలు, కుక్క పిల్లలు ఇవన్నీ ఉంటే సో వెళ్ళేసి మేక పిల్లలతో కాసేపు అలా అయితే ఆడుకున్నాడు. మా చిన్నోడు చూసారా, కుక్క పిల్లని చూసి చాలా భయపడిపోతున్నాడు. మా అమ్మమ్మ ఇంకా మా కోసం ఏమేమి వెరైటీస్ చేసిందో చూసేద్దాము. సో మా పిన్ని వాళ్ళు వచ్చారు, మా అక్క వాళ్ళు, మేము వెళ్ళాము ఈసారి పండక్కి. సో రైసు, సంగటి, ఇది వచ్చేసి పారం కోడి చికెన్, చాలా ఎమ్మీగా ఉంది కదా చూడడానికి. ఇది వచ్చేసి టెంపుల్ దగ్గర మేము కోడి కోసామని చెప్పాం కదా, నాటుకోడి కూర అనమాట. ఇంకా అలానే రసము. సో మా అక్క వచ్చేసి ఇక్కడ వడలు అయితే ప్రిపేర్ చేస్తుంది. సో వడలు అయితే చాలా క్రిస్పీగా వచ్చాయి వేడిగా. సో నేను వచ్చేసి 4 వడలు అయితే తినేసాను, నాకైతే చాలా బాగా నచ్చేసాయి. సో ఇంకా తిందాము అనేసి అందరం అయితే ఇలా కూర్చునేసాము. నేనైతే ఫస్ట్ సంగటి అయితే పెట్టుకొని మధ్యలో నాటుకోడి పులుసు అయితే వేసుకున్నాను. సో తినడానికి చాలా యమ్మీగా అయితే ఉనింది. మీలో ఎంతమందికి సంగటి నాటుకోడి అంటే ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా ఫ్యామిలీ అంతా ఇలా కూర్చొని సో నవ్వుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ లంచ్ అయితే ఫినిష్ చేసేసాము. ఇంకా మా ఇద్దరు పిల్లలు అయితే మా మమ్మతో ఇలా చక్కగా అయితే బయట కాసేపు తినేసి వచ్చి చాలా చక్కగా అయితే ఆడుకుంటున్నారు. ఇంకా ఆలోపు గొబ్బియాలు తట్టే వాళ్ళు వచ్చారు.
ఇక్కడ నుంచి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మా అమ్మమ్మ చాలా కూరగాయలు, ఆకుకూరలు అన్నీ వేసింది కదా, సో అవన్నీ చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి మునగ చెట్టు అయితే పెట్టింది. ఇంకా అలానే ఇవి వచ్చేసి అరటికాయ చెట్లు. సో అరటికాయలు రెండు మూడు గొదలు అయితే వేసింది.
Junnuchiku కాకరకాయ.
ఇక్కడ వచ్చేసి పందిరికైతే ఇలా అల్లిచ్చింది. ఇప్పుడిప్పుడే కాకరకాయలు అయితే వస్తున్నాయి. ఇదంతా కూడా పచ్చిమిరపకాయల చెట్లు. సో మొత్తం ఇప్పుడే నాటునింది, ఇంకా పెద్దవైతే అసలు కాలేదు. ఇటు పక్క అంతా కూడా సిర్రాకైతే వేసింది, చిన్న చిన్న పాదుల్లాగా చేసేసి ఇలా అయితే వేసింది. సైడ్లో అంతా కూడా గోగాకు, బెండకాయ చెట్లు, వంకాయ చెట్లు అన్నీ ఇప్పుడిప్పుడే నాటింది. సో ఎప్పుడు ఈ టైంకి అంతా ఫుల్గా నాటేసి పెద్దవైపోయి కాయలు వస్తూ ఉంటాయి. ఎందుకు ఈసారి లేట్గా అయితే నాటింది కాబట్టి ఇలా అయితే ఉంది. ఇంక ఇటు పక్క అంతా కూడా ఆకుకూరలు, ఇంకా అలానే చిక్కుడుకాయలు అయితే వేసింది. ఈ చిక్కుడుకాయలు అయితే చాలా పెద్దగా ఉన్నాయి. ఇటు పక్క అంతా చిన్న చిన్ని టమోటాస్ అనమాట. మేము చిన్నగా ఉన్నప్పుడు ఈ టమోటాస్ చెట్టు ఎక్కడైనా కనిపిస్తే చాలా అక్కడికైతే వెళ్ళిపోయేసి ఫ్రెష్గా కోసుకొని చక్కగా అక్కడే తినేసే వాళ్ళము.
నాతో కూడా రాలే వాడు.
చాలా యమ్మీగా ఉంటాయి. సో చిన్నప్పుడు మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయి. మీరు ఇలా చేశారా?
చిన్ని టమోటోస్
సో బెండకాయలు ఇప్పుడిప్పుడే అయితే వస్తూ ఉన్నాయి.
వదిలేసినారా?
ఇంకా మా అమ్మ అయితే మేము ఊరికి వెళ్తున్నాము అనేసి ఇంక మార్నింగ్ వచ్చి ఈవినింగ్ బయలుదేరేసాము. సో అందుకోసం మా అమ్మ అయితే ఇలా ఆకుకూరని ఫ్రెష్గా కోసేసి మాకైతే కట్టి ఇలా కట్టలు అయితే ఇస్తుంది. సో ఈ కట్ట వచ్చేసి తిరుపతిలో 30 రూపీస్ అంట. మేము కొంటూ ఉంటాము కదా. ప్రైస్ చూసారా ఎంత ఎక్కువైతే ఉందో. సో మా అమ్మ అయితే మాకు ఇలా ఒక 4 కట్టలు అయితే పెరికిచ్చింది. ఇంకా అలానే అరటికాయల గొదలు కూడా కోసేసారు ఒకటి. ఇంకా అలానే అరటికాయలు కొంచెం, ఇంకా చిక్కుడుకాయలు కోసింది మా అమ్మమ్మ. సో చిక్కుడుకాయలు కొంచెం, సో అన్నీ అయితే ఇలా ప్యాక్ చేసి మాకైతే ఇచ్చేసింది. సో పోయినప్పుడు అంతా మా అమ్మ, మా అమ్మమ్మ అన్నీ అయితే మాకైతే ఇచ్చి పంపిస్తూ ఉంటారు. ఇంక మేమైతే ఈవినింగ్ ఇలా బయలుదేరేసాము. సో అందరూ మాకైతే సెండ్ ఆఫ్ ఇచ్చేసారు. కనుమ రోజు ఇలా అయితే బాగా ఎంజాయ్ చేసి ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాము. సో పులిగొండ్ర వెళ్ళి నెక్స్ట్ డే తిరుపతికి అయితే వెళ్తాము. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.